అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
అందరికీ నమస్కారం. Welcome to manamtv. నేను మీ పవన్ బెస్వాడ. ట్రబుల్ షూటర్ రంగంలోకి దిగబోతున్నాడా? అన్నా చెల్లెల మధ్య వైరాన్ని మేనబావ సద్దు మణిగించబోతున్నాడా? కేసీఆర్ హరీష్ రావుని ఒక బ్రహ్మాస్త్రంలా ప్రయోగించబోతున్నాడా అంటే అవునని మాట వినిపిస్తా ఉంది. అయితే ఇప్పుడు కవిత అసంతృప్తిపై హరీష్ రావు తీసుకునే చర్యలేంటి? ఏం చెప్పి కవితను బుజ్జగించబోతున్నారు? లేదంటే కవిత స్ట్రాటజీ వెనుక ఉన్నది ఎవరో నిగ్గు తేల్చే పనిలో హరీష్ రావు నిమగ్నమయ్యారంటే అవునంటున్నారు. దీనిపై విశ్లేషణ తీసుకుందాం. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు ఉన్నారు. అన్న నమస్తే.
నమస్తే.
ట్రబుల్ షూటర్ హరీష్ రావు రంగంలోకి దిగబోతున్నట్లు, కవితని బుజ్జగించే పనిలో లేకపోతే కవితని కరెక్ట్ వేలో పెట్టే పనిలో హరీష్ రావు ఉన్నట్లు తెలుస్తోంది. కేసీఆరే హరీష్ రావును పంపిస్తున్నారా ఏంటి? అన్నా చెల్లెల మధ్య వైరాన్ని హరీష్ రావు ఏ విధంగా డీల్ చేసే అవకాశం ఉంది ఏంటి?
ఎస్, నువ్వు అన్నట్టు కేసీఆర్ కుటుంబ పంచాయతీ అనేది తెగేదాకా పోయింది. తెలంగాణ రాజకీయాల్లో బీఆర్ఎస్ అసలే చాలా కష్టాల్లో ఉంది. ఒకవైపు అధికారం పోయింది, ఇంకోవైపు పార్లమెంట్ ఎన్నికల్లో సీటు రాలేదు, ఇప్పుడు పైగా కుటుంబ పంచాయతీ, కవిత తిరుగుబాటు ఒక రకంగా చెప్పాలంటే. సో దీని ఎట్టి పరిస్థితుల్లో ఏదో కాడ తెంపాలి అనే ఆలోచనలో కేసీఆర్ ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఇవాళ కేసీఆర్ హరీష్ రావు భేటీ అయ్యారు. ఈ మధ్యకాలంలో విరివిగా వీళ్ళు భేటీ అవుతున్నారు. ఈ భేటీలో ప్రధానంగా మూడు అంశాలు చర్చకు వచ్చినట్టు తెలుస్తూ ఉంది. మొదటి అంశం ఏంటంటే కవితని ఎలా బుజ్జగించాలి, ఏం చెప్పి కవిత తిరుగుబాటును ఆపాలి పార్టీ మీద, కుటుంబం మీద. రెండు, ఒకవేళ కవితని మనం పంపించదలుచుకున్నా లేదా కవిత వెళ్ళినా సరే కవిత బయటికి పోయిన తర్వాత ఏ ఆరోపణ అయితే చేస్తుందో ఆ ఆరోపణలకి మనం ఎలా సమాధానం చెప్పాలి, కవితతో పాటు ఏ లీడరు పోకుండా క్యాడర్ కూడా పోకుండా ఎలా కట్టడి చేసుకోవాలి, కవిత పోవటం వల్ల పార్టీకి అయ్యే డ్యామేజ్ ఎంత, దాన్ని ఎట్టా మనం గెట్ బ్యాక్ కావాలి, డ్యామేజ్ కాకుండా ఎలా కాపాడుకోవాలి. రెండోది. మూడోది, కాళేశ్వరం విచారణకు కేసీఆర్ పిలవడం జరిగింది. ఈ 5వ తారీఖు, జూన్ 5వ తారీఖు కేసీఆర్ విచారణకు వెళ్ళబోతా ఉన్నట్టు సమాచారం.
ఓకే.
ఒకవేళ వెళితే దాన్ని సానుభూతిగా పార్టీకి ఎలా మార్చుకోవాలి, ఎందుకంటే తెలంగాణ జాతిపిత కేసీఆర్ అని బీఆర్ఎస్ పార్టీ చెప్పుకుంటూ ఉంటుంది. తెలంగాణ కోసం ప్రాణాన్ని ప్రణంగా పెట్టి పోరాడిన వ్యక్తి, ఆయన వల్ల ఇవాళ తెలంగాణ వచ్చింది అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ చెప్పుకుంటూ ఉంటుంది. అలాంటి తెలంగాణ ఐకాన్గా చెప్పబడుకునే బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ విచారణ పోయినప్పుడు దాన్ని ఒక పాజిటివ్ అంశంగా బీఆర్ఎస్ పార్టీకి ఎలా మలచాలి. యాక్చువల్గా కాంగ్రెస్ ఏమనుకుంటుంది, కేసీఆర్ అవినీతి చేశారు కాబట్టి విచారణకు హాజరవుతున్నారని కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేస్తుంది.
అవును.
దానికి ధీటుగా ఇలా కేసీఆర్ విచారణకు హాజరు కావటాన్ని సానుభూతిగా మార్చుకోవాలని బీఆర్ఎస్ ఒక ఎత్తుగడ. దాన్ని ఎలా మార్చుకోవాలి, ఒకవేళ విచారణకు హాజరైనప్పుడు ఎలాంటి సమాధానాలు ఉండాలి, ఈ మూడు అంశాల మీద ప్రధానంగా కేసీఆర్ హరీష్ రావు చర్చించినట్టు తెలుస్తూ ఉంది.
సరే, మూడు అంశాలు, రెండు అంశాలు కవితకి సంబంధించినవి. ఒకటి కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో కేసీఆర్ విచారణ, దానికి ఏం చెప్పాలి ఇంతకుముందే డిస్కస్ చేశారు. తర్వాత దాని పాజిటివ్ అంశం మార్చుకోవడం మీద మనం ఒకసారి డిస్కస్ చేసి ఉండొచ్చు. ప్రధానంగా రెండు అంశాలు కొత్తగా వచ్చినవి. కవిత ప్రధానంగా ఊహించినంత, అంటే వాస్తవంగా ఇది ఎప్పటి నుంచో కొనసాగుతున్నప్పటికి కూడా ఒక్కసారిగా భద్రయ్యేటువంటి పరిస్థితి వచ్చింది. ఏకంగా కేసీఆర్కి లెటర్ రాయటం, ఆ లెటరు సరే కవిత లీక్ చేసిందా, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు లీక్ చేశారా పక్కన పెడితే మొత్తంగా లీక్ కావటం. ఆ లీక్ కూడా చాలా క్లియర్ కట్గా చెప్తున్నాను నేను. అది కేసీఆర్కి కవిత రాసిన లెటర్ నేనైతే అనుకోవట్లే. కవిత ఒక స్ట్రాటజీ ఫాలో అవుతుంది. ఏంటి, డైరెక్ట్గా జనానికి రాయొద్దు, కేసీఆర్కి రాసినట్టు ఉండాలి, దాన్ని సమాజానికి లీక్ చేయాలి. దాంట్లో కొన్ని అంశాలు చర్చగా పెట్టాలి. ఏ అంశాలు చర్చగా పెట్టాలి? ఇప్పుడు బీసీ వాదాన్ని, బీసీ రిజర్వేషన్ అంశాన్ని బీఆర్ఎస్ మర్చిపోయింది, మన కేసీఆర్ సభలో ప్రస్తావించలేదు. ఎస్సీ వర్గీకరణ అంశాన్ని బీఆర్ఎస్ మర్చిపోయింది, మొన్న సభలో కేసీఆర్ ప్రస్తావించలేదు. తెలంగాణ వాదాన్ని, వాదుల్ని బీఆర్ఎస్ మర్చిపోయింది, పేరు కూడా టీఆర్ఎస్ బీఆర్ఎస్ అయింది కదా, మర్చిపోయింది. తర్వాత బీజేపీతో ఇప్పుడున్న బీఆర్ఎస్కి సంబంధాలు ఉన్నాయి, అది విలీనమా పొత్తా పక్కన పెట్టు, ఉన్న సంబంధాలు ఉన్నాయి. తర్వాత పార్టీ క్యాడర్ని బీఆర్ఎస్ మర్చిపోయింది. ఇదే ఈ అంశాలు సమాజంలో చర్చగా పెట్టాలి. కవిత అనుకుంది ఏంటంటే ఈ అంశాలు సమాజంలో చర్చ పెట్టాలి. సమాజంలో చర్చ పెట్టాలని డైరెక్ట్ ప్రెస్ మీట్ ముందుకు వచ్చి తను మాట్లాడింది అనుకో, అది వేరేగా ప్రోటేట్ అవుద్ది. అందుకని తాను లీక్ చేసినట్టు ఉండదు అంశాలు, తను చర్చ పెట్టినట్టు ఉండొద్దు. తను కేసీఆర్కి లెటర్ రాస్తే ఆ లెటర్ లీక్ అయి చర్చకు వచ్చినట్టు ఉండాలి. దానివల్ల ఏంది, ఇప్పుడు నా లెటర్ లీక్ చేసింది ఎవరని ఆమె గోల చేస్తుంది ఆ గోల మీద బీఆర్ఎస్ పార్టీ స్పందిస్తుంది, అవసరం సస్పెండ్ కూడా చేసింది.
ఆల్రెడీ.
చూసారా, బీసీల గురించి మాట్లాడితే, ఎస్సీల గురించి మాట్లాడితే, తెలంగాణ వాదుల గురించి మాట్లాడితే, పార్టీ క్యాడర్ గురించి మాట్లాడితే నన్ను సస్పెండ్ చేశారని పెడబొబ్బులు పెట్టింది. సరే, ఇది ఒక పెద్ద ఇష్యూ. దీన్ని ఎవరు షార్ట్అవుట్ చేయగలరు అంటే ట్రబుల్ షూటర్గా ఉన్న హరీష్ రావు షార్ట్అవుట్ చేయగలడా? ఎందుకంటే హరీష్ రావు పార్టీకి సంబంధించిన అనేక విషయాలని షార్ట్అవుట్ చేసిన వ్యక్తి. పార్టీ కొన్ని ఎన్నికల్ని చాలా సీరియస్గా తీసుకున్నాడు, బై ఎలక్షన్స్ కావచ్చు, రకరకాల ఎలక్షన్స్ కావచ్చు, సీరియస్గా తీసుకున్నప్పుడు ఆ ఎలక్షన్స్లో వర్కౌట్ చేసి పార్టీని గెలిపించినటువంటి వ్యక్తి. అందుకే ఆయన ట్రబుల్ షూటర్ అంటారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తా, తెలంగాణ ముఖ్యమంత్రి గారు Revanth Reddy ఉన్నాడు కదా, 2018 ఎన్నికల్లో Revanth Reddy అసెంబ్లీకి రాకూడదు, Revanth Reddy ఎట్టి పరిస్థితుల్లో ఓడిపోవాలి, Revanth Reddy వాగ్దాటి ఉన్నాడు, అతను అసెంబ్లీకి రావద్దు అని అప్పుడున్న టీఆర్ఎస్ పార్టీ భావించింది, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ. అప్పుడు కొడంగల్కి ఇన్ఛార్జిగా హరీష్ రావుని పెట్టింది, ఎట్టి పరిస్థితుల్లో Revanth Reddy గెలవకుండా చూసుకోవాలి. హరీష్ రావు పోయాడు, కొడంగల్లో పనిచేశాడు, Revanth Reddy ఓడించాడు. తర్వాత ఎంపీగా మల్కాజిగిరి అయ్యాడు, వేరే విషయం. కానీ కొడంగల్లో ఓడిపోయాడు 2018 ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో Revanth Reddy. కాబట్టి హరీష్ రావు స్ట్రాటజీ పనితే అలా ఇలా ఉండదని అందరూ చెప్పుకుంటూ ఉంటారు. తనకు తనకు కూడా ఎప్పుడు కూడా మెజార్టీ పెంచుకుంటూ గెలుస్తూ ఉంటాడు. తెలంగాణలో కూడా ఒక మాస్ ఇమేజ్ ఉంది, ఒక క్రెడిబిలిటీ ఉంది. సహజంగా కూడా సిద్దిపేటలో మెజార్టీ, సిద్దిపేట కంచుకోట హరీష్ రావుకి ఇప్పుడు. తెలంగాణ సమాజం సహజంగా అనుకునే మాట ఏంటంటే కేటీఆర్కి పార్టీ అధ్యక్ష బాధ్యతలు కనుక అప్పచెప్తే తిరుగుబాటు హరీష్ రావు నుంచి ఉంటుందని అనుకుంటారు.
అవును అవును.
కాబట్టి హరీష్ రావుని కామ్ చేశారు. అందుకని హరీష్ రావుతో చర్చ జరిపారు. ఈవెన్ దో Ktr కూడా తన ఫ్యామిలీతో కలిసి ఒకరోజు, తర్వాత ఇండివిజువల్గా ఒకసారి, మొత్తంగా 2 సార్లు హరీష్ రావుతో భేటీ అయ్యారు. Kcr కూడా పిలిచి మాట్లాడటం. తర్వాత ఇప్పుడేదో మనకి వినబడుతున్న సమాచారం ప్రకారం పార్టీ ప్రెసిడెంట్ Ktr చేతికిస్తే ఎల్ఓపి హరీష్ రావుకి, leader of opposition position Harish Rao చేతిలో పెట్టాలని అనుకుంటున్నా తెలుస్తుంది.
ఇవన్నీ ఫిక్స్ అయినట్టే తెలుస్తుంది. అందుకని హరీష్ రావు మొన్న మీడియా ముఖంగా మొన్నటి వరకు కేటీఆర్కి పగ్గాలిస్తే అనే మాట రాలేదు మొన్నటి వరకు. కానీ మొన్న స్వయంగా ఆయన ప్రకటించడం జరిగింది, కేటీఆర్కి పగ్గాలిస్తే నేను స్వాగతిస్తానని ఆయన క్లియర్గా చెప్పడం జరిగింది.
ఆయన చెప్పాడు. సరే, వీళ్ళిద్దరూ కామ్ డౌన్ అయ్యారు, వీళ్ళిద్దరూ కలిసి అండర్స్టాండింగ్లో ముందుకు వెళ్తా ఉన్నారు.
ఒక అండర్స్టాండింగ్లో ఉన్నారు,
పార్టీని Kcr వీళ్ళకి ఇద్దరికి అప్పచెప్పిన బాధ్యత ఏంటంటే వచ్చే ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీని గెలిపించాలి. సో ఇదంతా మన దాకా వచ్చినప్పుడు కవిత దాకా రాదా? సో కవిత నా పొజిషన్ ఏంది అనకాడి గోల స్టార్ట్ చేసింది. ఎప్పటి నుంచో ఉన్న అసంతృప్తే ఇప్పుడు ఒక్కసారిగా బట్టబయలైపోయింది. నాకు వర్కింగ్ ప్రెసిడెంట్ కావాలనో ఆస్తుల కాడ ఏదో గొడవలు మొత్తానికి సాగుతూ పోతూ ఉంది. ఈ సాగుతూ పోతున్న కాడ వీళ్ళు ఇవ్వకముందే నేను గొడవ చేస్తే ఆ పొజిషన్ ఆపొచ్చు, వాళ్ళిద్దరికి ఇచ్చే పొజిషన్స్ ఆపొచ్చు, లేదు నాకు నేను బార్గెనింగ్ చేసుకోవచ్చు, లేదు అంటే ఏదో ఒకటి చేసుకుని బయటకన్నా వెళ్ళవచ్చు అనే ఆలోచనలో కవిత ఉంది.
అవును.
ఇదే రైట్ టైము. బీఆర్ఎస్ పార్టీకి ఒక హైక్ వస్తుంది, వాళ్ళు ఏదో కొత్త ఆలోచనతో ముందుకెళ్దాం అనుకుంటున్నారు. Ktr పాదయాత్ర స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాడు. ఈ టైంలో నేను గోల చేయకపోతే ఇక ఏ టైంలో గోల చేసినా ఉపయోగం ఉండదు అని కవిత అనుకుంటాను. సో ఇప్పుడు హరీష్ రావు పోయి ఏం తత్వాన్ని బోధ చేస్తాడు? మామూలుగా హరీష్ రావు పోయి కవిత దగ్గర పోయి, అమ్మా నువ్వు చూసావు కదా jagan చెల్లి షర్మిల తిరుగుబాటు చేసి ఏం చేసింది, షర్మిలాకి ఏమైనా లాభం వచ్చిందా? జగన్మోహన్ రెడ్డి బదనం చేయగలిగింది, జగన్మోహన్ రెడ్డి ఓడించడంలో తను పావైంది, కానీ షర్మిలాకి ఏమొచ్చినా లాభం జరిగిందా? తెలంగాణలో కొత్త పార్టీ పెట్టింది, మూసేసింది, కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయింది, ఎంపీగా పోటీ చేసింది, ఓడిపోయింది, తర్వాత ఎమ్మెల్యేలు ఏమీ రాలేదు, సాధించుకోలేకపోయింది కాంగ్రెస్ పార్టీ తరఫున. సో షర్మిలాకి జరిగిన లాభం ఏం లేదు. ఇప్పుడు నువ్వు తిరుగుబాటు చేసినా నీకు జరిగే లాభం ఏం లేదు. నువ్వేం చేయగలవు? పార్టీని బదనం చేయగలవు, కేటీఆర్ని బదనం చేయగలవు, నువ్వు సాధించగలిగేది అదే.
అవును.
కుటుంబాన్ని బదనం చేయగలవు, పార్టీని బదనం చేయగలవు తప్ప నీకు నువ్వుగా నువ్వు సాధించేది ఏంది? ఇక్కడే ఉంటే ఒక పదవి కాదు ఇంకో పదవి, ఒకటి కాదు ఇంకోటి, రేపు మన పార్టీ అధికారంలోకి వస్తే నీకు మంత్రి పదవి, లేదు ఒక ఎంపీగా నువ్వు వెళ్ళదలుచుకుంటే అక్కడ ఏదో ప్రయారిటీ, నీకేదో ప్రయారిటీ అటు ఇంతో ఉంటుందంటే పార్టీలో ఉంటేనే ఉంటుంది, బయటికి పోటీ ఏముండదమ్మా. నువ్వు ఊహించుకునేది వేరు, గ్రౌండ్ వేరు. ఇక్కడ నుంచి చాలా మన చుట్టూ ఉబ్బిచ్చే వాళ్ళు చాలామంది ఉంటారు, మన చుట్టూ జిందాబాదులు కొట్టేవాళ్ళు చాలామంది ఉంటారు. వాస్తవం వేరు, బయట చెప్పే వాళ్ళ మాటలు వేరు. ఈ చెప్పుడు మాటలు వినిపోతే ఇబ్బంది పాలవుతాం అని చెప్పేసి ఒక తత్వాన్ని బోధిస్తాడా?
రైట్.
భావతత్వాన్ని మరదలు అంటే కవిత గారు రిసీవ్ చేసుకుంటారా చూడాలి.
అనేది ఎస్.
కానీ ఏది ఏమైనా కవి హరీష్ రావుని ఒక ట్రబుల్ షూటర్గా కవిత మీదకి బాణాన్ని ఎక్కుపెట్టాడు Kcr.
రైట్ రైట్ రైట్.
కాకపోతే ఒకటి, కవిత మాట అంటే కవిత హరీష్ రావు గారి మాట విన్నా లేకపోయినా, కవిత వెళ్ళినా, ఇప్పుడు కవిత వర్సెస్ బీఆర్ఎస్ ఎలా ఉందంటే పార్టీయే నన్ను సస్పెండ్ చేయాలి అని చెప్పేసి కవిత గారు కోరుకుంటున్నారు. లేదు కవితే వెళ్ళిపోవాలని బీఆర్ఎస్ కోరుకుంటుంది. ఎందుకు? ఎవరు సానుభూతి వాళ్ళది, ఎవరు గోల వాళ్ళది. అయితే ఇది ఉందా అది ఉందా పక్కన పెట్టే, కవిత పోయిన తర్వాత కూడా డ్యామేజ్ కాకుండా ఏం చేయాలన్న దాని మీద కూడా హరీష్ రావు వర్కౌట్ చేస్తున్నాడు. ఒకవేళ కవిత బయటికి పోయి ఏం మాట్లాడిద్ది, ఆ మాటకు మనం పార్టీ ఎలా కౌంటర్ చేయాలి, డ్యామేజ్ కాకుండా పార్టీకి ఎలా సేవ్ చేసుకోవాలనే దాని మీద కూడా హరీష్ రావు వర్కౌట్ చేస్తున్నట్టు తెలుస్తుంది.
రైట్. మొత్తానికి తీహార్ జైల్లో ఉన్నప్పుడే తాను ఎమ్మెల్సీ పదవికి అదేవిధంగా పార్టీ కూడా రాజీనామా చేస్తారంటే కేసీఆర్ వద్దని వారించారని ఈ మేరకు హరీష్ రావు చెప్పినట్టుగా కవిత వెల్లడించారు.
హరీష్ రావు అప్పుడు కూడా ఇష్యూని
హరీష్ రావు గారే చెప్పినట్టు కవిత వెల్లడించడం జరిగింది. అంటే హరీష్ రావు గారు మాట విని కొంత వెనక్కి తగ్గింది కవిత. ఇప్పుడు కూడా అదే హరీష్ రావు మంత్రం పనిచేస్తుందా బీఆర్ఎస్లో, కవిత తగ్గుతుందా అంటే అవుననే మాట వినపడుతుంది. చూద్దాం కవిత మరి ఎలాంటి నిర్ణయం తీసుకోబోతా ఉందో, జూన్ 2న ఏం జరగబోతా ఉందో, ఆమె ఒక కీలక ప్రకటన చేయబోతున్నట్టు తెలుస్తుంది. తర్వాత హరీష్ రావు దిగిన తర్వాత ట్రబుల్ షూట్గా ఏం చేస్తాడో చూద్దాం. Thank you.